ఇప్పుడు మనం ఒక సింపుల్ రెసిపీ చేసుకుందాము, క్యాప్సికమ్ ఆలూ ఫ్రై. సింపుల్గా, అంటే ఏ మసాలాలు అలాంటివి కూడా ఏం యూజ్ చేయకుండా ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఫ్రై రోటీలోకి అయితే చాలా బాగుంటుంది, రైస్లో కూడా తినొచ్చు. Hello friends, welcome to Hyderabadi Ruchulu. నేను మీ ఇందిర. మీకు ఆలు అంటే ఇష్టమా, క్యాప్సికమ్ అంటే ఇష్టమా? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. రెండు ఇష్టం ఉన్న వాళ్ళు కూడా రెండు ఇష్టం అని చెప్పండి. ఇప్పుడు ఆలు capsicum fry ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. క్యాప్సికమ్ ఆలు కోసం నేను మూడు క్యాప్సికమ్ తీసుకున్నాను. ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. మీరు కావాల్సినట్టు కట్ చేసుకోవచ్చు. అంటే పొడవుగా కట్ చేసుకొని మళ్ళీ అడ్డంగా కట్ చేసుకున్నాను. మూడు చిన్న ఆలుగడ్డల్ని ఉడికించుకొని తొక్క తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక్క టమాటా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత దీంట్లో క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకుని రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. మూత పెట్టుకుని ఇంకో రెండు నిమిషాలు ఉడకనిద్దాము. ఇదిగోండి, మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉడికించుకున్న ఆలుగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీల్లోకి అయితే సూపర్ ఉంటుంది, రైస్లో కూడా తినొచ్చు. ఈ ఆలు ముక్కల్ని ఒక్క నిమిషం ఉడికించుకుందాము. నేను వన్ టీ స్పూన్ కారం పొడి వేసుకుంటున్నాను, మీ కారాన్ని బట్టి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. Half tea spoon garam masala. ఒక్కసారి మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూడు నుంచి నాలుగు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇదిగోండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పైనుండి కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి.
అంతే, చూసారు కదా aloo capsicum fry ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలలోకైతే ఇంకా ఇంకా బాగుంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుంది. నచ్చిందా ఈ వీడియో? నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సజెషన్స్ ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కన ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయడం అస్సలు మరవద్దు. Thank you for watching.